Hi, welcome to Telugu Update channel. Telangana రాష్ట్రంలో ఇటు కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో భారీగా గ్రీన్ఫీల్డ్ రహదారులను నిర్మిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. సో ఈ మధ్య కాలంలో ఇటు ఔటర్ రింగ్ రోడ్డు, ప్రాంతీయ రింగ్ రోడ్డును అనుసంధానించింది కూడా ప్రధాన రోడ్డు మార్గాలను అభివృద్ధి చేయడమే కాకుండా ఇటు కొత్తగా గ్రీన్ఫీల్డ్ రహదారి నిర్మాణాలను ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తుందని చెప్పొచ్చు. ఇప్పటికే outer ring road Raviryal junction నుంచి ఇటు మీర్ఖాన్పేట, అక్కడ నుంచి అమన్గల్ వరకు దాదాపు 41 కిలోమీటర్ల పొడవుతో ఈ రతన్ టాటా గ్రీన్ఫీల్డ్ రహదారిగా నిర్మిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. మొత్తం 4,621 కోట్ల వ్యయంతో చేపడుతున్న ఈ పనులు ఇప్పటికే ప్రారంభమయ్యాయని చెప్పొచ్చు. ఏడాదిలోపు ఈ రహదారిని సిద్ధం చేయాలని హెచ్ఎండి ఇప్పటికే భావిస్తుంది. దీంతో పాటు మరో గ్రీన్ఫీల్డ్ రహదారిని కోసం ఇప్పటికే హెచ్ఎండి కసరత్తు ప్రారంభిందని చెప్పొచ్చు. అది ఎక్కడ చూస్తే ఇటు బుద్వేల్ నుంచి టీజీఐసిసి పారిశ్రామిక ప్రాంతాలను కలుపుతూ 167 జాతీయ రహదారి వద్ద Kosgi వరకు అయితే సుమారు 81 కిలోమీటర్లు కూడా ఈ రోడ్డు మార్గం అయితే ఉండబోతుందని చెప్పొచ్చు. సో ఈ 4 లైన్లతో రహదారిని నిర్మించేందుకు కూడా ప్రణాళిక సిద్ధం చేస్తుంది. త్వరలో సమగ్ర సర్వేకి సంబంధించి కూడా ఈ దీనికి సంబంధించిన డిపిఆర్ను కూడా సిద్ధం చేసేందుకు కన్సల్టెంట్ను కూడా నియమించింది. తొలుత కొత్వలగూడ నుంచి పరిగి వరకు అనుకున్నారు 55 కిలోమీటర్లు. ఇది కరెక్ట్ కాదని చెప్పి మరోసారి భావించి మరిన్ని ప్రాంతాలను కలుపుతూ ఈ రహదారిని విస్తీర్ణం పెంచినట్లు కూడా దానికి సంబంధించిన అధికారి అయితే చెప్పాడు. సో చూశారు కదా. సో ఈ మధ్య కాలంలో ఇటు మీర్ఖాన్పేట నుంచి అమనగల్ వరకు, అదేవిధంగా అమనగల్ నుంచి మచిలీపట్నం వరకు కూడా ఈ గ్రీన్ఫీల్డ్ రహదారి నిర్మిస్తున్న సంగతి తెలిసిందే. దాంతోపాటు ఇది బుద్వేల్ నుంచి ఇటు Kosgi వరకు కూడా 6 లైన్లతో ఈ నిర్మాణం కూడా చేపడుతున్నట్టయితే దీనికి సంబంధించిన అధికారులు చెప్పారు. అదేవిధంగా ఎందుకు ఈ విధంగా రాష్ట్రంలో భారీగా గ్రీన్ఫీల్డ్ రహదారులు నిర్మిస్తున్నారని చూస్తే ఇటు ఓఆర్ఆర్ నుంచి RRR వరకు అనుసంధానించేందుకు మరిన్ని రేడియల్ రహదారులు నిర్మించేందుకు ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేస్తుందని చెప్పొచ్చు. మొత్తం 16 లేదా 12 దాకా కూడా ఈ రేడియల్ రోడ్లను చేపట్టాలని కూడా ప్రభుత్వం అయితే యోచిస్తుంది. ఇందులో భాగంగా ఓఆర్ఆర్ 22 జంక్షన్ నుంచి ఇటు రహదారులను విస్తరించి అభివృద్ధి చేయనున్నారు. అన్ని ప్రాంతాలను అనుసంధానించే ఇటు ఎంపిక చేసిన ప్రాంతాల్లో గ్రీన్ఫీల్డ్ రోడ్లను నిర్మాణం చేపట్టనున్నారు. భవిష్యత్తులో ఇటు అంతా కూడా ఔటర్ రింగ్ రోడ్డు, RRR మధ్యలో కొత్త నివాస, అదేవిధంగా పారిశ్రామిక వాణిజ్య ప్రాంతాలను కూడా విస్తరించనున్నాయి. ఈ నేపథ్యంలో అన్ని వైపులా ఇటు ఓఆర్ఆర్ నుంచి RRR వరకు కూడా రహదారులను ప్రాధాన్యంతో ఇటు వీళ్ళు నిర్మించినట్టు కూడా తెలుస్తుంది. సో చూశారు కదా, వాస్తవం చెప్పాలంటే ఇటు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఇటు గ్రీన్ఫీల్డ్ రహదారులు నిర్మించేందుకు ఇటు కేంద్రం అదేవిధంగా రాష్ట్రం కూడా ఒకరికొకరికి సహకరించుకొని ఈ విధంగా రోడ్డు నిర్మాణం కూడా అభివృద్ధి చేసే భాగంగా వీళ్ళు చెప్తున్నారు. సో ఈ మధ్య కాలంలో ఇటు మీర్ఖాన్పేట నుంచి ఇటు అమనగల్ వరకు, అమనగల్ నుంచి మచిలీపట్నం వరకు అయితే ఈ రోడ్డు మార్గాలను వేస్తున్నారు. అందులో భాగంగా మరోసారి ఇటు బుద్వేల్ నుంచి Kosgi వరకు కూడా 6 లైన్లతో ఈ నిర్మాణం కూడా చేపట్టినట్టయితే వీళ్ళ అధికారులు చెప్తున్నారు. సో చూశారు కదా, రాబోయే రోజుల్లో ఇటు బుద్వేల్ నుంచి Kosgi వరకు ఇంకా ఏమైనా రోడ్డు మార్గానికి సంబంధించిన అప్డేట్ వచ్చినా, అది ఏ మార్గం గుండా పోతుందో ఏమైనా అప్డేట్ వచ్చినా మన ఛానల్లో పెట్టే ప్రయత్నం చేస్తాను. Thanks for watching Telugu Update channel.